Welcome to R S social T V. Big breaking news చూస్తున్నాం మనం. ఆషాఢ మాసంలో అద్భుతం, నీళ్లు తాగుతున్న వారాహి అమ్మవారు. వివరాల్లోకి వెళ్లే ముందు please like, share and subscribe our channel. దేవతలకు భక్తులు నిత్యం పూజలు చేస్తుంటారనేది అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో పాలు, పండ్లు, నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. అయితే విశాఖలో వారాహి అమ్మవారు నీరు తాగడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వారాహి అమ్మవారు నీళ్లు తాగుతున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఈ షాకింగ్ ఘటన ఏపీలోని విశాఖపట్నంలోని సింహాద్రిపురంలో జరిగింది. ఓ ఇంట్లో వారాహి అమ్మవారి పూజలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో అమ్మవారికి నీరు పట్టిస్తుండగా ఆ నీటిని అమ్మవారు తాగేశారు. దీంతో కుటుంబ సభ్యులు ఆశ్చర్యానికి లోనయ్యారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పలువురు అమ్మవారికి నీరు తాగించారు. ఈ వీడియోను చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు జనాలు తరలి వస్తున్నారు. ఇది అమ్మవారి మహిమే అంటూ భక్తులు పేర్కొంటున్నారు. మరి ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి.